వాల్మీకి మహర్షికి, వాల్మీకి మహర్షికి.
శ్రీ వాల్మీకి జయంతిని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతా ఉంది. ప్రధాన కేంద్రంగా కర్నూలు కేంద్రంగా ఈరోజు పెద్ద ఎత్తున ఒక ఉత్సవం లాగా, పండగలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రతి జిల్లా మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
చేస్తున్నాడు,
చరిత్రలో, పురాణాల్లో మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ పెరిగినటువంటి మహనీయుడు కాదని మరొక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి కూడా అవసరం.
కింద పెట్టమంటున్నాడు అన్న.
మానవుడు మారగలడు అనడానికి మహర్షిని వాల్మీకిని మించినటువంటి ఎగ్జాంపుల్ మనకి చరిత్రలో ఎక్కడ, మానవ జాతి చరిత్ర మొత్తం వెతికినా కూడా ఎక్కడ కనిపించదు. ఒక అరణ్యంలో ఉన్నటువంటి వేటతో జీవించేటువంటి పరిస్థితుల దగ్గర ఉన్నటువంటి ఆనాటి పరిస్థితుల్లో అక్కడి నుంచి రామాయణాన్ని రచించేటువంటి ఒక మహనీయుడిగా ఆయన మారడం అనేటువంటిది కష్టంతో ఇష్టంతో మనిషి సాధించలేని లేదు అనేటువంటిది చూపించగలిగినటువంటి మహనీయుడు, మానవాళికి ఒక మహత్తరమైనటువంటి గ్రంథాన్ని అందించినటువంటి మహానుభావుడు. ఇక ఆయన వారసులుగా ఈరోజు చెప్పుకోబడుతున్నటువంటి వాల్మీకి, రాయలసీమ ప్రాంతంలో బోయ కులస్తులుగా పిలువబడేటువంటి అనేక మందికి ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఈ బోయ వాల్మీకి కులాల ప్రధాన డిమాండ్ గా ఉన్నటువంటి ఎస్టీ రిజర్వేషన్లలో చేర్చాలి అనేటువంటి డిమాండ్ ని గతంలోనే ఒక డీటెయిల్డ్ స్టడీ చేసి దీని మీద శాసనసభను తీర్మానం చేసి ఆ తర్వాత ఢిల్లీకి పంపించడం జరిగింది. తదనంతరం వచ్చినటువంటి ప్రభుత్వాలు వాటి మీద నిర్లక్ష్యం, అసంబ అసంపూర్తితో కూడినటువంటి నివేదికలు ఇవ్వడం వల్ల దానిలో తీవ్రమైనటువంటి జాప్యం జరిగింది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలుసుకోవాలి. వెనుకబడినటువంటి కులాలను అభివృద్ధి చేయడానికి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, దాని ద్వారా ఒక రకంగా ఆర్థిక పరమైనటువంటి మార్పును ఆ సామాజిక వర్గంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం. రాయలసీమలో అధిక అత్యధిక జనాభాలో ఉన్నటువంటి బోయ వాల్మీకి సామాజిక వర్గానికి గుర్తింపునిచ్చింది, ప్రాధాన్యతనిచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం.
ఆనాటికి అరవై సంవత్సరాల రాజకీయ చరిత్ర చూస్తే శాసనసభలో ప్రాతినిధ్యం కానీ, ఆనాటి తాలూకాలు, మండలాల్లో లేకపోతే జిల్లా పరిషత్తుల్లో ప్రాతినిధ్యం కూడా ఎక్కడా కనిపించేటువంటిది కాదు. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత అటు బీసీ రిజర్వేషన్లను తేవడం, అనంతరం మొట్టమొదటిసారి అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే సీటుని ఇవ్వడం, జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వడం సో రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఇవాళ ఆ తర్వాత పార్లమెంటు స్థానాల్ని కేటాయించడం, శాసనసభ స్థానాల్ని ఇవ్వడం, కార్పొరేషన్ చైర్మన్లను ఇవ్వడం, డైరెక్టర్లను ఇవ్వడం, మండలాలు, జెడ్పీటీసీలు, గ్రామ స్థాయిలో సర్పంచ్లు, ఇట్లా రాజ్యాధికారంలో విస్తృతంగా భాగస్వాముల్ని చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. ఈరోజు బీసీలు ప్రధానంగా బోయ, వాల్మీకి కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అనేక మంది రాజకీయంలో రాణించగలిగారు అనంటే అది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతనే అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ ప్రధాన రాజకీయ డిమాండ్ను కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి తెలియజేసుకుంటూ మరొక్కసారి వాల్మీకి మహర్షిని స్మరించుకుంటూ ఆయన ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి గ్రంథం వేల సంవత్సరాల తర్వాత కూడా మానవ జీవన మార్గదర్శిగా నిలిచినటువంటి ఆ గ్రంథాన్ని మరొక్కసారి గుర్తు చేసుకుంటూ మనం అందరం ఆ మహనీయుడి జయంతిని అద్భుతంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై వాల్మీకి.